హాయ్ అండి, welcome to my channel. Friends, మేము ఇవాళ యశ్వంత్పూర్ రైల్వే స్టేషన్లో ఉన్నాము. ఇక్కడ నుండి మేము ముందుగా మురుడేశ్వర్కి వెళ్తున్నాము. తర్వాత మురుడేశ్వర్ నుంచి 80 కిలోమీటర్స్ దూరంలో ఉన్న ఆత్మలింగ క్షేత్రమైన గోకర్ణకు వెళ్తున్నాము. ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను బెంగళూరు టు మురుడేశ్వర్కి ఎలా వెళ్ళాలో, మార్గం మధ్యలో మా అనుభవాలు, మేము చేసిన మిస్టేక్స్, టెంపుల్ గురించి నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టైంలో అస్సలు వెళ్ళొద్దు అని ఎందుకన్నానో తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. బెంగళూరు యశ్వంత్పూర్ రైల్వే స్టేషన్ నుంచి డైలీ ఈవినింగ్ 7కి పంచగంగా ఎక్స్ప్రెస్ ట్రైన్ ఉంటుంది. ఈ ట్రైనే మురుడేశ్వరు, గోకర్ణ వెళ్తుంది. మేము ఫస్ట్ మురుడేశ్వర్కి బుక్ చేసుకున్నాము. సో తర్వాత గోకర్ణ వెళ్తాము. యశ్వంత్పూర్ నుంచి మురుడేశ్వర్ స్లీపర్ బుక్ చేసుకోవాలనుకుంటే 390 రూపీస్ ఉంటుంది ఫ్రెండ్స్. అదే తత్కాల్ అంటే ఒకరోజు ముందు బుక్ చేసుకోవాలి అనుకుంటే 500 రూపీస్ ఉంటుంది. మేము తత్కాల్లో స్లీపర్ బుక్ చేసుకున్నాము. ఫ్రెండ్స్, నేను ప్రీవియస్ వీడియోలో చూపించాను బెంగళూరు నుంచి కుక్కే ఎలా వెళ్ళాలో. సో అదే రూట్లో మేము ఇప్పుడు మురుడేశ్వర్కి చేరుకోబోతున్నాము. ఈ ట్రైన్ మొత్తం కొండల్లో లోయల్లో వెళ్తూ ఉంటుంది. సో మిడిల్లో మనకి ఏదైనా తినాలని కావాలనుకున్నా ఎక్కడ అవైలబుల్గా ఉండదు, ముందే మనం ప్యాక్ చేసి పెట్టుకోవాలి. సో ఇది తెల్లారింది. తెల్లారేసరికి చూడండి ఎలా ఉందో, ఎక్కడ చూసినా వానలు గుంటలు అంతే ఉంది. ఈ మధ్య కాలంలో బెంగళూరులో వాన పడట్లేదు 2 వీక్స్ నుంచి. సో మేము అక్కడ ఏమి ఉండదులే అనుకుంటా వెళ్ళాము. సో దారి మొత్తం మాకైతే వాన పడతానే ఉంది. మా అదృష్టం ఏంటంటే మేము బయటకు వచ్చినప్పుడు వాన ఉండట్లేదు, లోపల ఉన్నప్పుడే ఉంటుంది. సో అది మాకు ఒక ప్లస్ పాయింట్ అయింది. ఫైనల్గా మేము మురుడేశ్వర్ రైల్వే స్టేషన్కి చేరుకున్నాము. ఇదేనండి మేము వచ్చిన ట్రైన్, ఇదే మురుడేశ్వర్ రైల్వే స్టేషన్. చూడ్డానికి చాలా చిన్నగా ఉంటుంది, కానీ టెంపుల్ ఫేమస్ అవటం వల్ల ఈ ఊరు కూడా చాలా ఫేమస్ అయ్యి జనాల రద్దీ చాలా బాగుంది. రైలు దిగి స్టేషన్ నుంచి బయటికి వచ్చే దారిలోనే ఇట్లా శివుణ్ణి ప్రతిష్ఠించి పెట్టారు. చాలా బాగుంది. హరహర మహాదేవ అనుకుంటా మేము స్టేషన్ నుంచి బయటకు వస్తున్నాము. స్టేషన్ నుంచి మనం బయటికి రాగానే ఆటోలన్నీ ఇలా వరుసగా ఉన్నాయి చూడండి. ఇక్కడ నుంచి మురుడేశ్వర్ టెంపుల్కి 2 కిలోమీటర్స్ ఉంటుంది. మేము ఒక ఆటో మాట్లాడుకొని టెంపుల్కి రీచ్ అవుతున్నాము. ఒక ఆటోకి 80 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఆ ఆటోలో ఒకళ్ళు ఎక్కండి లేదా ముగ్గురైనా ఎక్కండి, ఆటోకి 80 రూపీస్ తీసుకుంటున్నారు స్టేషన్ నుంచి మన టెంపుల్కి వెళ్ళాలంటే. ఇది హైవే ఉంది చూడండి. ఈ హైవే నుంచి మనకి రైట్ సైడే మురుడేశ్వర్ వెళ్ళే ఆర్చ్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మనం టెంపుల్కి చేరుకోవచ్చు. మేము రైలు దిగి బయటకు వచ్చే ముందుగానే వాన ఫుల్గా పడిపోయింది, అందుకే రోడ్లన్నీ ఇంత తడిగా ఉన్నాయి.
ఇక్కడ నుంచి మేము ముందుగా ఒక రూమ్ మాట్లాడుకుందామని వెళ్తున్నామండి. ఆటో వాళ్ళే మనకు చెప్తే వాళ్ళే చూపిస్తారు రూమ్స్. మనకి ఎక్కడ కావాలంటే వాళ్ళు అక్కడికి తీసుకెళ్ళి ఆ హోటల్లో ఉన్నాయో లేదో మనం కనుక్కోవచ్చు. ముందుగా బుక్ చేసుకునే వాళ్ళు ఆన్లైన్లో కూడా బుక్ చేసుకోవచ్చు. మేము బీచ్ వ్యూ పాయింట్ అడిగాము. సో అందుకని ఆయన బీచ్ కనిపించేలాగా ఆ హోటల్ దగ్గరికి తీసుకెళ్తున్నారు. చాలా దూరం నుంచే మనకు ఆ శివుడు గోపురం దర్శనమిస్తున్నాయి. నాకు అది చూడంగానే మనసు చాలా హ్యాపీగా అనిపించింది. నేను ఎప్పటి నుంచో మురుడేశ్వర్ రావాలనుకుంటున్నాను. సో ఫైనల్గా నాకు ఇవాళ కుదిరింది. ఇదేనండి మేము తీసుకున్న లాడ్జ్, కేవీకే రెసిడెన్సీ అని. రూమ్స్ ఎలా ఉన్నాయో చూపిస్తా పదండి. ఈ మురుడేశ్వర్లో మనం ఏదైనా చూడాలి అనుకుంటే బైక్ రెంటల్ తీసుకొని కూడా చూడొచ్చండి. బైక్కి పర్ డే 400 రూపీస్ ఛార్జ్ చేస్తారు. పెట్రోల్ అవన్నీ మనమే వేయించుకోవాలి. యాక్చువల్గా ఇది వానాకాలం అవ్వటంతో రూమ్స్ అన్నీ చాలా ఖాళీగానే ఉన్నాయి. కానీ వాళ్ళు కాస్ట్ మాత్రం ఏం తగ్గించలేదు. వన్ రూమ్కి వచ్చేసరికి మాకు 1200 రూపీస్ ఛార్జ్ చేశారు. ఇదండి రూమ్ ఇలా ఉంది చూడండి. 4 మెంబర్స్ పడతారు ఒక బెడ్ మీద. సో కబోర్డ్స్ కానీ అంత నీట్గా చాలా బాగుంది. ఈ విండోస్ నుంచి చూస్తుంటే టెంపుల్ వ్యూ కానీ బీచ్ కానీ మాకు చాలా బాగా కనిపిస్తుంది చూడండి. సో ముందుగా మేము బీచ్ దగ్గరికి వెళ్ళి కొంచెం టైం స్పెండ్ చేసి ఆ తర్వాత స్నానం చేసి స్వామివారి దర్శనానికి వెళ్ళాలనుకుంటున్నాము. సో మేమైతే బీచ్ దగ్గరికి వచ్చాము చూడండి. బీచ్ చూడండి ఎలా ఉందో. ఇది వర్షాకాలం అవ్వటం వల్ల బీచ్ ఇలా ఉంటుందంట. మామూలుగా రిమైనింగ్ టైంలో చాలా బాగుంటుందంట. మొత్తం చూడండి మట్టి అంతా బ్లాకిష్గా ఉంది. జనాలు కూడా ఎక్కువ లేరు. అక్కడ పోలీస్ వాళ్ళు కూడా అలలు ఎక్కువ వస్తున్నాయి, మీరు ముందుకు వెళ్ళొద్దు అని మనకి హెచ్చరిస్తానే ఉన్నారు.
బీచ్లో స్నానం చేసి వచ్చే వాళ్ళకి ఇట్లా బయట మనకి షవర్ లాగా ఉంది చూడండి. ఇక్కడ కొంచెం క్లీన్ చేసుకుని అందరు వెళ్తారు. మేము ఇంకా ఫైనల్గా రూమ్కి వచ్చేసాము. ఇక్కడ మేము ఫ్రెష్ అప్ అయ్యి మేమైతే స్వామివారి దర్శనానికి వెళ్ళబోతున్నాము. సో ఇదేనండి టెంపుల్ బయట ఎంట్రన్స్. టెంపుల్ అంతా మూడు పక్కల సముద్రం, ఒక పక్క టెంపుల్ ఉంటుంది. వ్యూ చాలా బాగుంటుంది. ఈ టెంపుల్కి ఒక ప్రత్యేకత ఉంది. మనకి ప్రపంచంలో ఎక్కడా లేనటువంటిగా ఈ గోపురానికి 18 అంతస్తులు ఉన్నాయి. 18 అంతస్తుల వరకు మనకి లిఫ్ట్ అవైలబిలిటీ ఉంటుంది. లిఫ్ట్ ఎక్కి మనం టాప్ వ్యూ వరకు వెళ్ళి చూడొచ్చు. మొత్తం చుట్టూ బీచ్ అందాలు కానీ స్వామివారి దర్శనం కానీ చాలా బాగా కనిపిస్తుంది. ఈ లిఫ్ట్ ఎక్కి పైన చూడడానికి వాళ్ళు పర్ హెడ్ 20 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు చూడండి. దానికి కూడా క్యూ లైన్లో నించుంటున్నారు. సో మేమైతే ముందు స్వామివారి దర్శనానికని లోపలికి వెళ్తున్నాము. లోపల టెంపుల్లోకి వీడియో ఎలవ్ లేదండి. సో నేను లోపల స్వామివారు ఎలా ఉంటారో చూపిస్తున్నా చూడండి, ఇలా ఉంటారు. ఆ మురుడేశ్వరుని దర్శించుకున్న తర్వాత మనం బయటకు వస్తే ఇలా చుట్టూ మనకి వివిధ దేవతామూర్తుల విగ్రహాలు కనిపిస్తుంటాయి చూడండి. మనకి వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి, ఇంకా అమ్మవారు, వీళ్ళందరినీ మనం దర్శించుకోవచ్చు. స్వామివారి ఉత్సవ రథం బంగారు రథం అంట. ఇవన్నీ ఉత్సవ విగ్రహాలు. వీటన్నిటిని దర్శించుకొని మనం బయటికి వచ్చిన వెంటనే మనకి ఈ ఆలయానికి వెనుక భాగంలో ఒక పెద్ద మహాశివుని విగ్రహం కనిపిస్తుంది చూడండి. ఈ శివుని విగ్రహం చాలా దూరం నుంచి చాలా చక్కగా కనిపిస్తుంది. ఆధారాల ప్రకారం ఈ విగ్రహం ప్రపంచంలోనే చాలా పెద్ద విగ్రహం అంట. 123 అడుగుల ఎత్తు కలిగిన ఈ విగ్రహాన్ని చెక్కడానికి 2 ఏళ్లు పట్టిందంట ఫ్రెండ్స్. శివమొగ్గకు చెందిన కాశీనాథ్, ఆయన కుమారుడు శ్రీధర్ ఇద్దరు శిల్పులు కలిసి కోటి రూపాయల ఖర్చుతో ఈ విగ్రహాన్ని చెక్కించారంట. ఈ విగ్రహంలో మరో ప్రత్యేకత ఏంటంటే సూర్యకిరణాలు పడినప్పుడు ఈ విగ్రహం చాలా బాగా మెరుస్తుందంట.
మేము వెళ్ళిన టైంలో అద్భుతం చూడలేకపోయాం. ఎందుకంటే మేము వెళ్ళిన టైంలో మొత్తం ఎక్కడ పడినా వానలు ఉన్నాయి. ఇప్పుడైనా కొంచెం స్వామివారి దర్శనానికి రావడానికి మాకు ఆ దేవుడు కరుణించి వానం తగ్గించాడు. ఈ ఆలయం మొత్తం కందుక పర్వతం మీద ఉందంట. చుట్టూ అరేబియా సముద్రమే ఉంటుంది. ఇక్కడ దేవుడు ఎలా వెలిసారంటే నేను షార్ట్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. భూకైలాసం సినిమా చాలామంది చూసే ఉంటారు. అందులో రావణుడు శివుణ్ణి సంతృప్తిపరిచి ఆయన నుంచి ఆత్మలింగం వరంగా తీసుకుంటాడు. రావణుడు ఆత్మలింగం లంకకి తీసుకెళ్తే మంచిది కాదని నారదుడు వినాయకుడిని అడుగుతారనమాట. వినాయకుడు ఒప్పుకొని బ్రాహ్మణ వేషంలో రావణుడి దగ్గరికి వెళ్తారు. రావణుడు సంధ్య వార్చుకునే టైం కాబట్టి వినాయకుడికి లింగం ఇచ్చి ఆయన సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్తారు. ఈలోపు వచ్చేలోపే వినాయకుడు ఆ ఆత్మలింగాన్ని నేల మీద పెట్టేస్తారు. ఈ స్టోరీ అంతా మనకి గోకర్ణలో జరుగుతుంది. కానీ ఇక్కడ మనకి ఆత్మలింగం అని ఎందుకంటారంటే, వినాయకుడు కింద పెట్టగానే రావణుడు చాలా కోపం వచ్చేసి ఆత్మలింగాన్ని పెకిలించాలని ట్రై చేస్తారు. చేతులతో పెకిలించే ప్రయత్నంలోనే ఆత్మలింగం పైనున్న కవచాన్ని విచ్ఛిన్నం చేసి విసిరివేస్తే గోకర్ణకి 23 కిలోమీటర్ల దూరంలో సజ్జేశ్వర అనే ప్రదేశంలో పడుతుందంట. లింగం పైనున్న మూత తొలగించి విసిరేస్తే అది గోకర్ణకు 27 కిలోమీటర్ల దూరంలో ఉన్న గుణేశ్వరలో పడుతుందంట. లింగం పైనున్న వస్త్రాన్ని విసిరేస్తే అది కందుక పర్వతం పైనున్న మృదేశ్వరలో పడుతుందంట. ఆ మృదేశ్వర పేరే కాలక్రమేణా మనకి మురుడేశ్వర్గా స్వామి దర్శనమిస్తున్నారు. ఇక్కడ మనకి కనిపిస్తున్న విగ్రహం చూశారు కదండి, ఈయన పేరు ఆర్ఎన్ శెట్టి. ఈయనే అంట మురుడేశ్వర్కి సృష్టికర్త. ఈయన్నే మురుడేశ్వర్ మ్యాన్ అంటారంట. ఇక్కడ కనిపిస్తుంది చూడండి, అదే మేము తీసుకున్న లాడ్జ్. టెంపుల్ మీద నుంచి చాలా బాగా కనిపిస్తుంది. టెంపుల్ చూడడానికి చాలా మంది టూరిస్టులు వస్తుంటారు. ఈ టెంపుల్కి లెఫ్ట్ సైడ్ మనకు అన్నదానం అవైలబుల్గా ఉంటుంది. మనకి మధ్యాహ్నం 12 నుంచి 2 వరకు అన్నదానం జరుగుతుంది. ఇక్కడ దేవుని గాలిగోపురం విగ్రహం చాలా బాగా కనిపిస్తుంది చూడండి. మురుడేశ్వర్లో ఒక డే అంతా స్పెండ్ చేసాము. మీకు చూపించిందంతా మార్నింగ్ పూట, ఇప్పుడు చూపించేది ఈవినింగ్ పూట. ఈవినింగ్ టైంలో మనకి గాలిగోపురం కలర్స్ కలర్స్గా కనిపిస్తుంది. మనకి 15 మినిట్స్కి ఒక కలర్ చేంజ్ చేస్తారు ఆటోమేటిక్గా. గాలిగోపురం చాలా బాగా కనిపిస్తుంది దూరం నుంచి కూడా. ఈ ఆలయం మనం చూడవలసిన ఆలయాల్లో ప్రత్యేకమైనది. మీరు కనుక కంపల్సరీ చూడండి. మీరు చూడాలనుకుంటే జూన్, జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ 4 మంత్స్లో కాకుండా రిమైనింగ్ డేస్లో వెళ్ళండి. ఆలయం చాలా చక్కగా ఉంటుంది. మనకి టైం స్పెండ్ చేయడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఎక్కడ వాన ఉండదు. ఈవినింగ్ టైంలో ఆలయ ప్రాంగణంలో ఇలాగా కచేరీ జరుగుతుంది.
ఈవినింగ్ 8 కల్లా క్లోజ్ చేస్తారు ఫ్రెండ్స్. మనం 8 లోపే చూసుకోవాలి స్వామివారి దర్శనం. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ మనకి 6 నుంచి ఆఫ్టర్నూన్ 1 వరకు ఉంటుంది. మళ్ళీ ఆఫ్టర్నూన్ 3 నుంచి ఈవినింగ్ 8 వరకే ఓపెన్ ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మేము చూసిన మురుడేశ్వర్. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము ఇక్కడ నుంచి గోకర్ణకైతే వెళ్తున్నాము. సో ఎర్లీ మార్నింగ్ మేము వచ్చిన ట్రైన్ ఉంది కదా, ఆ ట్రైనే మళ్ళీ 7కి వస్తుంది ఇక్కడ. ఈ ట్రైన్ ఎక్కి మేము గోకర్ణకి చేరుకోబోతున్నాము. ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ గోకర్ణ వీడియో అప్లోడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, thank you.